జగన్ గారు ఎన్నో పథకాలు పెట్టారు ఆడ మహిళల కోసం ఇది ఇది ఈ ఆనందం మేము అయిపోతాం జగన్ గారు మా అమ్మఒడి గాని విద్య గాని విద్య దీవెన అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చారు ఆడవాళ్ళంటే అసలు జగన్ కే ఓటేస్తారండి ఖచ్చితంగా పిల్లలు ఆడవాళ్ళు అందరూ ప్రజలందరూ కూడాను ప్రజలందరూ కూడాను చెప్పు ప్రజలందరూ కూడా సోమవారం అవుతున్నారు జగన్ గారు డబ్బులు ఇవ్వటం వల్ల అవన్నీ ఉత్తి మాట్లాడాలి బాగా మేలు చేశారు జగన్ అన్న వచ్చాక మేము ఇలా ధైర్యంగా ఆడవాళ్ళం అవి కూడా రోడ్ల మీద తిరుగుతున్నామంటే అది జగన్ అన్న వల్లే నేను మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఒక బీసీ మహిళని నేను చరిత్రలో ఎప్పుడు లేదు ఒక బీసీ మహిళ మార్కెట్ యార్డ్ చైర్మన్ అవడం అంటే నేను అయ్యాను అది జగన్ పుణ్యమే నేను జగన్ అన్న నేను కళ్ళు కూడా ఊహించలేదు నేను బయటికి వెళ్తామని నాకు తెలియదు కానీ జగన్ అన్న వచ్చాక ఈ నాలుగు సంవత్సరాల నుంచి నేను బయటకు రావడం ఇప్పుడే ఫస్ట్ టైం అది మా జగన్ అన్నే అంటే పేదలందరినీ కొంచెం అభివృద్ధిలోకి తీసుకొచ్చారు పిల్లలు చదువుకో పిల్లల్ని కూడా చదువుకునేటట్టు స్కూల్స్ లో కానీ కాలేజెస్ లోకి కానీ పంపిస్తున్నారు ఆయన వచ్చిన అమ్మఒడి పథకానికి కానీ జేవీడికి కానీ ఎంతో మంది రుణపడి ఉన్నారు కావున మళ్ళీ మాకు సీఎం గారు జగన్ గారే కావాలి ఇంకా జగన్ గారే మాకు ముందు ఇంకా ఇంకా చాలా చెప్పారు ఎవరు వద్దు మాకు వాళ్ళందరూ వద్దు మాకు జగన్ గారు ఉంటే చాలు మాకు జగన్ గారే కావాలి మాకు మా కొడు ఆయనే అన్న తమ్ముడు ఆయనే పోషిస్తు మా కుటుంబాన్ని పోషిస్తుడు కావాలి కూర్చుని మూడు వేలు ఇస్తుండు మూడు వేలు ఇస్తుండు చేస్తుంటా ఓటు ఎన్నికేయాలి జగన్ కంటే ఈ జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు అని భేదం లేకుండా టీడీపీ అని లేదు వైసీపీ అని ఎవరు అని భేదం లేకుండా అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయి అందుకే జగన్కి కి తప్పకుండా ఓటు వేయాలి సోమరపాత్రలు అవడానికి ఇక్కడ ఎక్కడ దాఖలాలు లేవు ముసలికి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్తున్నాం మేము వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది వాళ్ళతో పాటు అందరికీ యూజ్గానే ఉంది కాబట్టి జగనే కావాలి అవును డోర్ టు డోర్ అసలు మరీ నానవైన ముసలిములకు కూడా డోర్స్ అగ్రికల్ లెస్ట్ ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది అసలు చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి జగన్ చేస్తాను అవును నేను ఆరం గీర్గా చేస్తున్నాను కాబట్టి డోర్ టు డోర్ అని చూడడం నాకు అంత ఆనందం ఉంది ముఖ్యంగా ముసలి బాగా హెల్త్ బాగాలేని వాళ్ళకి డయాలసిస్ పేషెంట్లకి ఇంకా ఎక్కడో దూరంగా హాస్పిటల్స్ లో ఉండే వాళ్ళకి కూడా వెళ్ళి ఇవ్వడం వాలంటీర్స్ చాలా సేవ చేస్తున్నారు బాగుంది జగన్ పరిపాలన బాగుంది నందిగాములో అంత అడావుడిగా ఉంది ఆడవులు అసలు బాగా జోష్ మీద ఉన్నారు ఈ జగన్ గారి మీద ప్రేమ ఏంటి అడావుడు ఏంటి ఈ రోడ్ల మీద అడా ఏం చెప్పండి ఏం రా ప్రేమ అడావుడు ఏముంది ఆయన ఇచ్చే పథకాలే కానీ ఆయన తండ్రి మీద ఉండే అభిమానమే కానీ ఆయన ఒకడికి వేస్తే ఆయన రాజశేఖర్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఒకడికేస్తే రెండు అడుగులు ముందుకేస్తానని చెప్పేసి జగన్ అన్న చెప్పాడు ఆ మాట మేరకు ఆయన మాట మీద అభిమానంతో మేము ఓటేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఈ రోజుకి ఆ రోజుకి ఎప్పటికీ జగన్ అన్నే మాకు పథకాలు ఇచ్చినా ఇయ్యకపోయినా జగన్ అన్న మేము పచ్చ పట్టు పడిపించుకున్నాం పచ్చ బట్ట పడిపించుకొని అన్న అన్న మీద అభిమానంతో ప్రతి ఒక్క దీక్ష ఏదైనా సరే ఏ పది ఏ ఒక్క ప్రోగ్రాం పెట్టినా సరే ఎంత దూరం అయినా సరే అంత దూరం మేము పాదయాత్రకు వెళ్తాం మా ముండి తోక జగన్మోహన్ రావు గారే గాని మా ముండి తోక అరుణ్ కుమార్ గారు ఎమ్మెల్సీ గారే వాళ్ళు పరిశోధరు బ్రదర్స్ ఎలాగో వాళ్ళు అలాగా అన్న అంటే ఉన్నానంటాడు అక్కడ రాష్ట్రంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అన్న అంటే ఉన్నానంటాడు మా నందిగామ నియోజకవర్గంలో అన్న అంటే ఉన్నానంటాడు మా చిన్న మా పెద్దన్న అదే నాకు చాలు మా ఈ నియోజకవర్గంలో మాకు ఎప్పటికీ మా ఎమ్మెల్సీ గారు మాకు రేపు మా ముండితో జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి మినిస్టర్ అవ్వాలి వన్ సెవెంటీ ఫైవ్ కొట్టాలి ఏం చేస్తాడండి నేను నేను రూపాయిస్తే నాకెళ్ళి మాట్లాడతాడు మీరు రూపాయిస్తే మీకెళ్ళి మాట్లాడతాడు అది అంతా కూడా జరగని పని డబ్బులతో పనితోనే పోలిస్తాడు డబ్బులతోనే పని అక్కడ ఆ మ్యాటర్ అక్కడ రాసుకుంటాడు ఇక్కడ వచ్చి చెప్తాడు ఇలా అంటాడు అలా అంటాడు ఇలా అంటాడు ఊగుతాడు ఊపుతాడు అరుస్తాడు ఓకే సార్ ఏం చేయటాకండి ఒక పంచాయతీ నెంబర్గా గెలిస్తాడా ఒక మంగళగిరి ఒక్క ఒక్క ఎన్ని ఒక వచ్చినండి అతనికి ఎన్ని లక్షలు వచ్చినాయండి ఎన్ని వేలు వచ్చినాయండి ఏం జరిగాడండి ఆయన రేత్ర పాదయాత్ర ఏమండి వీళ్ళంతా కూలీలు కూలీలని కెళతారు నైట్ పూట వస్తే పగల సాయంత్రం ఆరింటికి వస్తారు కష్టపడి జాగ్రత్త చేసుకుని వస్తారు పని చేసుకుంటారు పడుకుంటారు తింటారు పడుకుంటారు ఎవరికండి ఎప్పుడు వెళ్తాడు ఆ బాబా మళ్ళా ఎదురు చూస్తున్నారు మళ్ళా ఎప్పుడు వెళ్తారు బాబు దాసుకో దాసుకో దోసుకో తినుకో ఇదే వాళ్ళకి కావాల్సింది ఎంత దోసుకున్నారండి రెండు ఎకరాల పొలం రెండు ఎకరాలని ఎన్ని ఎకరాలు చేశాడండి రెండు లక్షల ఎకరాలు చేశాడు మా జగనన్న మా జగనన్న కోటేశాడు కోర్టుకు పడికెత్తా వాళ్ళ తాతగారు వాళ్ళ తాతగారు ఏమైందండి ఎక్కడికి పోయిందండి పైన దేవుడు ఉన్నాడు కింద పూజే ఉంది ప్రజలు ఉన్నారు ప్రజలు చాలు ఆయనకి దేవుడు చూస్తాడు జనం చేస్తాడు ఈ జనం తిన్న పథకాలకి తిన్న రూపాయికి విశ్వాసం చూపిస్తే ఈ సాయి జగన్ అన్న వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ కొడతాడు చూపిస్తారు కంపల్సరీగా చూపిస్తారు అరు చేతిలో కూర ఆరు తరాలు ఉంటుంది అనుకుంటా ఇదివరకు కూడా ఇప్పుడు కూడా అదే పది నడుస్తుంది జగన్ అన్న ఎప్పుడైతే రాష్ట్రంలో ప్రవేశించాడో అప్పుడే విశ్వాసం పెరిగింది జనాలకి జనాలకి ఆయన జైల్లో ఉన్న పార్టీలో అంత ఎక్కువ ఇల్లు పెరిగింది చెప్పండి సాయపులు మాలా మాదిగా బయట ఎవరండి ఉద్ధరిస్తున్నాడైనా సంవత్సరానికి పదిహేను వేలు సరిపోతాయో సార్ భర్త చేసుకోవాలి భార్య చేసుకోవాలి కాయ కష్టం చేసుకుంటామండి కాయ కష్టం చేసుకుంటారు ఆ పదిహేను వేలు అమ్మఒడి చేస్తున్నాడు అంటే తల్లి ఆ పిల్ల పిల్లోని కష్టపడి ఎంతవరకు కూడా పిల్లల్ని శుభ్రంగా పొజిషన్ స్కూల్ బంధించడం కోసం ఆ పదిహేను వేలు అంతేగాని పదిహేను వేలు చాలు కదండి ఆ పదిహేను వేలు చూసుకొని మేము పని కాకుండా ఉంటాం కదండి పనికి పోవాలి ఎన్నో చేసుకుంటారండి ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళకి అలవాటు ఒక మాట నాలుగు మాటలు పిచ్చుతూ అలవాటు అయ్యి మాకు లేదు మా నీటి నిజాయితీ నీతి నిజాయితీగా పని మేము పని చేస్తాం మా మొండి జగన్మోహన్ గారు చేస్తారు మా మొండి తాక అరుణ్ కుమార్ గారు చేస్తారు ఎమ్మెల్సీ గారు మీ సీఎం గారు చూసారు కదండి సీఎం రోడ్ చూశారు కదా ఈ రోడ్డు చూసారు కదా అది చాలు అభివృద్ధి లేదనుకుంటున్నారు ప్రజలకి మంచి చెడు ఉంది లేదు పిల్లలు షూ ఇస్తున్నాడా బుక్స్ ఇస్తున్నాడా బ్యాగులు ఇస్తున్నాడా మంచి భోజనం పెడుతున్నాడా ఇది కాదండి అభివృద్ధి జనాన్ని జనాన్ని బతున్న అభివృద్ధి కాదండి ఎక్కడెక్కడ గొప్పల కుప్పలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ గొప్పల గొప్పలు చచ్చిపోతున్నారు ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ కుప్పల కుప్పలు చచ్చిపోతున్నారు జనం చోట అవసరం అండి మా జగన్ గారు రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత దేశం అంతా సత్య పచ్చగా ఉందండి ఏ నాడు కూడా భూమి బీటలు మారలేదండి ఎప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడో అప్పుడు ఎండల మండి పడుతుంది సాగ నీళ్లు రాష్ట్రానికి రావండి అదండి జయ జగన్ వెయ్యాలంటే అన్ని సహకరించి సరిస్తున్నాడు కాబట్టి అన్ని సహకరి ఉన్నాయి కదా పింఛన్లు అని మరి అంటే నలభై ఐదు సంవత్సరాలు కానీ

చె జగన్ పరిపాలన బాగుంది కాబట్టి అది లేబర్ని కొద్దిగా చూస్తున్నాం కాబట్టి అంటే ఊపింది కదా అదే మరి అనేది పరిపాలన చేస్తే వాళ్ళకే కదండి ఓర్పు మనం చేస్తే జరగాల్సింది పరిపాలన బాగుంటేనే ఎవరికైనా చేయాల్సింది చెప్పండి మా స్కూల్ మాత్రం బాగా చేశారు ఇప్పుడు మటుకి అప్పుడైతే కొంచెం కష్టంగా ఉంది ఇప్పుడు మాత్రం బాగా చేశారు అందుకే జగన్ అన్నకే ఓటేయండి ఇప్పుడు మాత్రం మొత్తం క్లీన్ గానే ఉంది అన్ని అన్ని బాగా చేస్తున్నారు ఇప్పుడు మటికి అయితే ఎందుకే అందరికన్నా బాగా చేస్తుంది కానీ వేయాలి ఓట్లు అన్ని పనులు బాగా చేస్తున్నాయి సోమారులు కాదు సోమార్లు కాదు జగన్ ఓటి వేయాలి అన్ని ఇస్తుంది కదా ఇప్పుడు ఏ ఎవరైనా వచ్చినా చేశారా పరి పనులు ఎవరైనా చేశారా ఏ చంద్రురావు చేసేది వాడిది వాడు చూసుకుంటు కంబోర్ కాదు వాడే పావన్ కళ్యాణ్ కూడా చేరువొత్తలేక కొత్తనే చేసేది ఓట్లేసేలో లేరు ఎవరికి జగన్ తప్ప అవునా అంటే చేసే వాళ్ళకి చేస్తారు కానీ చేయడం వాళ్ళకి ఏం చేస్తారు అంతే పరిపాలన ఎలా ఉంది బానే ఉంది పరిపాలన ఈ ఏపీ నీడ్స్ జగన్ అనేది ఎలా ఉంటది వచ్చే ఎన్నికల్లో ప్రజల ప్రపంచం ఎలా ఉంటుందో కూడాను ఈ ప్రాంతం వస్తే తెలుస్తుంది మహిళలు ఆట్లాడుతుంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నాయి జగన్ గారు చేసిన పనులు మర్చిపోమని చెప్పు కూడాను వాళ్ళు మాట్లాడుతున్న తీరు గతంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు దళితులు మైనార్టీలు ఏ విధంగా పదవులు లేక ఇళ్లలో ఉన్నారనేది కూడాను అన్ని వారు చెప్తుందే నిజంగా జగన్ గారు ఈ రాష్ట్రానికి రావాలి ఆయన తిరిగి ముఖ్యమంత్రి అవ్వాలనేది ప్రతి ఒక్కరు చెప్తున్నమాట ఖచ్చితంగా వచ్చే ముప్పై ఏళ్ళలో కూడాను యువ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండాలని ఆశిద్దాం చూచేకిస్త కలిసి ఐడియం కోసం అబ్దుల్ అలీం నందిగా